హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు vasantha panchami. Vasantha panchami అంటే సరస్వతీదేవి పుట్టినరోజు కదండి. పిల్లలందరికీ ఈరోజు మేము చిన్న సెలబ్రేషన్, అంటే మా స్కూల్లో కాకుండా బయట వాళ్ళు వచ్చి అడిగారండి మిమ్మల్ని, వసంత పంచమికి అమ్మవారికి వాళ్ళు పూజ చేసుకొని మన పిల్లలకు కూడా ఆ విశేషాలు విషయాలు చెప్పి వాళ్ళకి వాళ్ళు ఇవ్వాలనుకున్నది గిఫ్టులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు అదే చేస్తున్నాము. మీరు ఒకసారి అంతా చూడండి. vasantha panchami అంటేనే అమ్మవారి పుట్టినరోజు. అమ్మవారు అంటే వాక్శుద్ధి ఇచ్చి మేధాశక్తిని పెంచి అన్ని కళల్లో, అంటే 64 కళల్లో అందరూ చక్కగా నేర్చుకోవాలి అని ఆ రోజే విద్యాభ్యాసాలు కానీ మంచి పనులు కార్యక్రమాలన్నీ కానీ మొదలుపెట్టే రోజు. ఈరోజు మేము ఎలా చేసామో మా చిన్న వీడియో చూడండి. మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ వీడియోస్ అలాగే సింపుల్ సింపుల్ హెల్తీస్ నా వీడియోలు ఉంటాయండి. అవన్నీ తప్పకుండా చూడండి. తప్పనిసరిగా మాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మా పిల్లలతోటి ఎలా జరిగిందో vasantha panchami చూద్దాం ఫ్రెండ్స్, పదండి చూద్దాం. vasantha panchami అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. మీ అందరు పుట్టినరోజు హ్యాపీ బర్త్డే చేసుకుంటారు కదా, అలాగే అమ్మవారి పుట్టినరోజు. సరస్వతీదేవికి తెలుపు అంటే చాలా ఇష్టమట. అందుకని ఎక్కువ తెల్ల బట్టల్లోనే తెల్లటి కమలంలో చక్కగా తెలుపులో కూర్చొని ఉంటుంది. అన్ని దేవుడికి ఆయుధాలు ఉంటాయి, కానీ సరస్వతీదేవికి ఏం ఆయుధం ఉంటుంది? వీణ ఉంటుంది. మనకి 64 కళలు ఉన్నాయి, సంగీతం, సాహిత్యం అన్నీ. అవే కాకుండా చదువు అనేది కూడా ఒక కళే కదా. మీరు చదువుకుంటున్నారు, వీళ్ళల్లో కొంతమంది డాన్స్ నేర్చుకుంటారు, కొంతమంది సంగీతం నేర్చుకుంటారు, వీణ నేర్చుకుంటారు. ఇలా విద్యలు అనేసి ఏ విద్య అయినా సరే అమ్మవారి కృప ఉంటేనే వాళ్ళు చక్కగా రాణిస్తారు. అందుకని ఈ vasantha panchami అంటే మనకి మాఘమాసంలో వచ్చే పంచమి రోజు శుక్లపక్షమి. మనకి రెండు ఉంటాయి కదా పక్షాలు, ఏమేమి ఉంటాయి? కృష్ణపక్షమి, శుక్లపక్షమి అని ఉంటాయి. శుక్లపక్షమిలో వచ్చే పంచమి నాడు vasantha panchami లాగా చేసుకుంటారు అన్నమాట. ఈ vasantha panchami రోజు ఏ శుభకార్యాలైనా మంచి పనులైనా బిగించేస్తే అది సఫలం అవుతాయి, నిర్విఘ్నంగా జరుగుతాయి, కార్యసిద్ధి అవుతుంది అనేసి అందరు చాలా మంది ఆ రోజు పంచమి రోజే మొదలు పెడతారు. అన్ని పనుల కన్నా విద్య అనే విషయాన్ని ఎక్కువగా విద్యాభ్యాసం చేసుకుంటూ ఉంటారు కదా చిన్న పిల్లలు, 3 years పిల్లలు, వాళ్ళందరికీ కూడా ఈ vasantha panchami రోజే అక్షరాభ్యాసాలు కూడా ఎక్కువ మంది చేయించుకుంటారు. ఎందుకంటే సరస్వతీదేవి కటాక్షం వాళ్ళకుండి వాళ్ళు మంచిగా చదువుకొని చక్కగా అమ్మవారికి ఎందుకు దండం పెట్టుకోవాలి అంటే మనం జ్ఞాపక శక్తిని పెంచుకోవడం, మేధాశక్తి మన తెలివిని పెంచుకోవడానికి, అలాగే మీ వాక్శుద్ధి. వాక్శుద్ధి అంటే మాట్లాడేటప్పుడు ఎలా స్వచ్ఛత, వాక్ చాతుర్యం రావడానికి అలా అని మనం అమ్మవారికి దండం పెట్టుకుంటారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ సరస్వతీదేవికి పూజ చేసుకుంటారు. అలాగే ఓ హైం వాణి నమః అంటే అంట మనకి అమ్మవారి కృప మన మీదకి వచ్చేస్తుందట. ఏం అనలేమనుకోండి, పూజ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు సరస్వతి నమస్తుభ్యం అని పాట పాడారు కదా, అలాగే మనం కూడా ఓం ఓం అనుకున్నా చాలా సరస్వతి దేవికే చెందుతుంది. ఈ రోజు మనం ఏ పూజలు చేసుకున్నాం అర్థమైందా? సరస్వతీదేవి పుట్టినరోజే ఈ vasantha panchami. ఈమె దేవలోకాల నుంచి ఇక్కడికి వచ్చి మన లాంటి వాళ్ళందరూ విద్య నేర్చుకోవడానికి విద్యాదేవిగా మనం లక్ష్మీదేవిని కొలుస్తాం, పార్వతిని కొలుస్తాం కదా. అందరు దేవతలు ఒక్కరే, కానీ ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రూపంలో మనం ఆరాధిస్తాం అన్నమాట. అర్థమైందా? చదువుల తల్లి సరస్వతి అంటారు. నేను మీకు ఇందాక అక్కడ చెప్పారు కదా, ఏం చెప్పారు? తల్లే ముందు గురువు, తల్లి తర్వాత టీచరు అని చెప్పారు కదా. అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. మన పని మనం చేస్తూ వీళ్ళందరికి వినయంగా ఉన్నప్పుడే మీ అందరు కూడా అభివృద్ధిలోకి వస్తారు. చాలా మంది పిల్లల్లో మీరు అమ్మా నాన్న అంటే గౌరవం మర్యాద లేకుండా ఉంటారు, తప్పు. అలా ఉండకూడదు. చక్కగా చెప్పింది వినాలి, పెట్టింది తినాలి, స్కూల్కి ఇన్ టైంకి రావాలి. వచ్చిన తర్వాత ఏ టీచర్ మీకు ఏం చెప్తే ఆ విద్య నేర్చుకోవాలి. విద్యాభ్యాసం చక్కగా రావాలి అని అందరూ కూడా సరస్వతి పూజ చేసుకుంటారు. సరస్వతి దేవికి మీరందరూ దాన్ని ఎప్పుడైనా పెట్టుకున్నారా? సరస్వతి దేవి తెల్ల పూలు ఇష్టం కాబట్టి తెల్ల పూలు తీసారు. చూడండి, సరస్వతి దేవి చేతిలో ఏమున్నాయి? వీణ ఉంది. ఇటువైపు అయితే చక్కగా బుక్ ఉంటుంది, ఇటువైపు కమలం ఉంటుంది.
ఇలా మా పిల్లలకి వాళ్ళ భాషలో సరస్వతి అమ్మవారి గురించి చెప్పేసుకున్నామండి. అందరం కలిసి మమ్మల్ని ఇన్వైట్ చేసిన బాలాజీ కాంప్లెక్స్, మద్దాల బాలాజీ గారి వాళ్ళ కాంప్లెక్స్ దగ్గరికి పిల్లలందరినీ తీసుకొని జాగ్రత్తగా వెళ్ళాము. అక్కడ రోడ్డు దాటేటప్పుడు కొంచెం చిన్న పిల్లలు కాబట్టి చాలా జాగ్రత్త కావాలి కాబట్టి మేము 6-7 టీచర్లే కాకుండా ఆ షాపుల వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేసి చక్కగా రోడ్డుని, అంటే అక్కడ రోడ్డు క్రాస్ చేయాల్సి వస్తుందండి. అందుకని రోడ్డుని జాగ్రత్తగా క్రాస్ చేసి అందరూ మేము కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదండి, మా దగ్గర ఉండే పిల్లలందరూ చిన్న పిల్లలు, అంటే 10 years below దేవతలు అని అనుకుంటాను నేనైతే మాత్రం. పిల్లల్లో కల్మషం లేని దేవుళ్ళు లాంటి పిల్లలే. వాళ్ళ బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరము చాలా కేర్ఫుల్గా, టీచర్స్ కూడా జాగ్రత్తగా పిల్లల్ని, మేము మా ఇంటి నుండి కనీసం ఒక కొంచెం దూరం ఉంటుంది, అంటే ఒక 5-6 ఇళ్ళు దాటిపోవాలి. అలాగే మార్కెట్ సెంటర్ అన్నమాట అది. అందువల్ల చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అని చెప్పే ఉద్దేశంతో మేము అందరినీ కేర్ఫుల్గా ఒక్కొక్క బ్యాచ్ బ్యాచ్గా, క్లాస్ వైజ్గా, హైట్ వైజ్గా పిల్లలందరినీ చక్కగా నిలబెట్టుకుని బాగా జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ నుంచోబెట్టేసుకున్నాం. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అండి అది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు ఆల్రెడీ రెడీగా ఉన్నారు. అమ్మవారి పటాన్ని అవన్నీ రెడీ చేసుకొని పూజ చేయడానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సరస్వతి నమస్తుభ్యం, సరస్వతి నమస్తుభ్యం, వరదే కామరూపిణి, వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి,
నేను ఇక్కడ వాళ్ళని కూడా కవర్ చేస్తూ సరస్వతి.
సిద్ధిర్భవతు మే సదా.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవీం సామాం పాతు సరస్వతి భగవతి భారతి నిశ్శేషజాడ్యాపహ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు vasantha panchami అనగా సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. ఈ శుభ సందర్భంగా చిన్నపిల్లలందరూ తీసుకొచ్చి మా బాలాజీ కాంప్లెక్స్ తరఫున మా షాపు యజమానులందరూ కూడా కలిసి ఒక సమిష్టిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా విశిష్ట అతిథిగా సందు నాగరాజు గారు, శ్రీ సత్యసాయి యోగ సాధన గురూజీ గారు వారిని ఈ యొక్క సందర్భాన్ని ఉద్దేశించి వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బాలాజీ కాంప్లెక్స్ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి. అలానే చిన్నపిల్లలు ఈ కార్యక్రమానికి చేసి సరస్వతి కటాక్షాన్ని పొందటానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పిల్లలకి నా దీవెనలు అందజేస్తున్నాను. అట్లానే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి తోటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులు ఈ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే వాళ్ళల్లో మారిపోతాయి కానీ మనం వాళ్ళల్లో పరకాయ ప్రవేశం చేస్తుంది చెప్పలేదు. బిడ్డలారా, ప్రొద్దున్నే లేవగానే దండం పెట్టుకుంటారా? ఇంట్లో సరస్వతీదేవి ఎక్కడుంది? అమ్మ అనేవాళ్ళు చేతులు ఎత్తండి, మమ్మీ అనేవాళ్ళు చేతులు ఎత్తండి.
ఏయ్ మమ్మీ.
మమ్మీ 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 కాదమ్మా మనకి అమ్మ. ఓకే, అందుకనే ప్రొద్దున్నే లేవగానే అమ్మకి పాదాభివందనాలు చేయాలి. ఏం చేయాలి? మీరు వంగి రెండు పాదాలకి నమస్కారం చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి మీరు దీవెనలు పొందాలి.
Thank you ma'am.
మీరు ఏం కావాలంటే అవి వస్తాయి. మీకు గోల్డ్ చాక్లెట్లు వస్తాయి, టిఫిన్ పెడుతుంది, పాలు ఇస్తుంది, బొజ్జ పెడుతుంది, మంచి మంచి కథలు చెప్తుంది. మరి అమ్మకు మించిన దైవం ఉందా? తర్వాత నమస్కారం నాన్నకి చేయాలి. రెండో దేవుడు ఎవరు? నాన్న. చిన్న మూడో దేవత ఉన్నారు, టీచర్. మీ టీచర్ ఎవరమ్మా? ఆమె సరస్వతి. మీ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నమస్కారం చేసుకుంటే చదువు బాగా వస్తది.
ఆ యోగా గురువు గారు చెప్పిన 4 మంచి మాటల తర్వాత పిల్లలు కూడా తమకు వచ్చినటువంటి జాతీయ గీతాలు లాంటి చక్కటి తెలుగు పద్యాలండి, పాటలు పాడారు. అలాగే సరస్వతీదేవి గురించి స్తుతి కూడా చేశారు. అంటే పిల్లల్లో ఇప్పుడు మా తెలుగు తల్లికి పద్యం అలాంటి చిన్న చిన్న పద్యాలు కూడా నేర్చుకొని ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ చక్కగా పాడి వినిపించారనమాట. తర్వాత వారిలో ఒకరు చక్కగా ఒక గోమాత విగ్రహాన్ని తీసుకొచ్చారండి. అది 108 యజ్ఞాలలో ఏదో పాల్గొన్నది అని, తర్వాత అందరు ఋషుల ఆశీస్సులు పొందిన గోమాత విగ్రహం అని, అది ప్రతి పిల్లలకి ఆశీర్వచనం ఇవ్వడం కోసం అందరికీ దానికి దండం పెట్టుకొని నెత్తిన పెట్టుకున్న తర్వాత పిల్లలందరూ చక్కగా లైన్గా వచ్చేసేసి వాళ్ళు ఇచ్చినటువంటి గిఫ్టులు చాలా తీసుకున్నారండి. వాళ్ళు చాలా అరేంజ్ చేశారండి. అవి
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత.
స్లేటు, స్లేట్ పెన్సిలు, ఎరైజరు, అలాగే షార్ప్నరు, స్కేలు, అలా టేబుల్ బుక్కు అవన్నీ పెట్టుకోవడానికి ఒక బాక్సు, ఇలా అన్నీ అరేంజ్ చేసి పిల్లలందరికీ గిఫ్టులుగా ఇచ్చారండి. ఈరోజు మేము కొత్తగా పిల్లలు సంతోషంగా సరస్వతీదేవి పూజలో పాల్గొని వాళ్ళ దేవత ఆశీస్సులు అందరికీ లభించాయి అనుకుంటున్నాను. ఆ తల్లి ఆశీస్సుల వల్ల నా పిల్లలందరూ మంచి వృద్ధిలోకి రావాలని ఒక్కటే నేను కోరుకునేది కూడా ఎప్పుడైనా. ఎందుకంటే కన్న తల్లిదండ్రికి ఒక్కరో ఇద్దరో పిల్లలండి, కానీ మాలాంటి ఉపాధ్యాయులకు మాత్రం ఈ వందల మంది పిల్లలు మా పిల్లలే అనే భావనతో ఉంటేనే వాళ్ళకి మేము కరెక్ట్గా న్యాయంగా చక్కగా పిల్లలకు వచ్చేలాగా చదువు చెప్పగలమండి.
జై గురుదేవ్. ఈ రోజు మీరందరూ ఇలా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. శైలేష్ గారు ఈ బాలాజీ కాంప్లెక్స్ లో అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
Vasantha Panchami సందర్భంగా మన సందు నాగరాజు గారికి మా బాలాజీ కాంప్లెక్స్ తరపు నుంచి చిన్న సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం.
నేను ఇక పూలతోటి అమ్మవారికి, అక్కడున్న వెంకటేశ్వర స్వామికి, అలా కామధేనుకి నమస్కారం చేసుకుని దండం పెట్టేసుకుని నా పిల్లలందరూ చక్కగా చదువుకోవాలని కోరుకున్నాను. తర్వాత మీరు చూస్తున్న వారు తీసుకొచ్చారు ఒక గోమాత విగ్రహం అండి. అది చాలా పవిత్రమైందట. చాలా వందల మంది దగ్గర, ఎంతమంది దగ్గర పూజలు కావించుకొని వచ్చిందట. అందరికి మంచి జరుగుతుంది అని చెప్పేసి అందరి పిల్లలకి కూడా తలకి ఆనించి ఆ పూజ చేసుకునేలాగా చేసేసారు. అలాగా మా పిల్లలందరినీ వరుసగా ఇలా లైన్గా నుంచోబెట్టేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుడికి నమస్కారం చేసుకున్నారండి.
మీ అందరి తరపున మీకు చదువుల తల్లి ఎవరు? మన మేడం గారికి మీ ముందు ఘనంగా సన్మానం జరుగుతుంది.
తర్వాత వాళ్ళ అభిమానం మా పిల్లల మీదే కాదండి, మా మీద కూడా వాళ్ళ ప్రేమ అభిమానాల వల్ల మా టీచర్లకి పేరు పేరున నాతో పాటుగా అందరికీ ఒక శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఆ సత్కారంతో పాటు స్వీట్లు కూడా పంచారండి. అంటే వాళ్ళ అభిమానం, వాళ్ళు ఆల్రెడీ నా అంతకుముందు ఒక పిల్లలు, వాళ్ళ పిల్లలు కొన్నాళ్ళు నా దగ్గర చదువుకున్నారు. ఆ అభిమానం అయి ఉండొచ్చు, లేదు ఒక టీచరు అనే గౌరవమైన వృత్తిలో ఉంటున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఎంతో విలువైన వృత్తి ఇదే అనిపిస్తుందండి. అందరికీ గౌరవించే వృత్తి ఈ ఉపాధ్యాయ వృత్తి. ఇది నిష్కల్మషంగా ఎవరి మీద కోపం తాపం లేకుండా అభిమానంగా ప్రతి బిడ్డని మా బిడ్డ అనుకొని మేము చదివిచ్చేదే ఉంటుందండి. ఇలా అందరి టీచర్లని పేరు పేరున పిలిచారు. మా టీచర్స్ అందరికి ఎందుకులేండి అన్నా సరే వాళ్ళు ఆల్రెడీ ముందుగానే అనుకున్నట్టున్నారు. టీచర్లు సరస్వతి అనుకున్నప్పుడు సరస్వతికి పూజ చేస్తున్నాం కాబట్టి ఈ జయంతి సందర్భంగా, వసంత జయంతి సందర్భంగా టీచర్లకు కూడా సన్మానం చెయ్యాలి అనుకున్నారు. ముందుగా వాళ్ళు గురువు గారికి చేశారు, యోగా గురువు గారికి. అలాగే మాకు కూడా అందరికీ, మా టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున పిలిచి అందరికీ విషెస్ చెప్పారండి. మా పిల్లలకి టీచర్లకు సన్మానం చేస్తూ ఉంటే ఆ పిల్లల్లో ఆనందం చూడండి, ఉత్సాహంతో క్లాప్స్ కొడుతూ ఒకరికొకరు ఆనందంతో వెలిబుస్తున్నారు. ఇలా ప్రతి పిల్లలకి మనసుల్లో దేవుడు ఉంటాడు అనేది నేను చాలా బాగా నమ్ముతానండి. దేవుడు అంటే ఎక్కడో ఉండడు, పిల్లలే దేవుళ్ళు, స్కూలే గుడి అనుకునే మనస్తత్వం నాది. కానీ అందరూ అలాగే అనుకోలేం కదండి. నాకెప్పుడు కూడా నా ఇంటి పని కన్నా కూడా నా పిల్లల బాగోగులు, ఆ పిల్లల గురించే భయం. ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడ తీసుకెళ్తున్నాం, కానీ వాళ్ళని జాగ్రత్తగా పేరెంట్స్ నాకు అప్పచెప్పినప్పుడు నేను మళ్ళీ జాగ్రత్తగా చెప్పాలి కాబట్టి వాళ్ళని 1000 కళ్ళు పెట్టుకొని అందరం చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వచ్చేసామండి. వాళ్ళందరూ కూడానండి విడిగా ఎప్పుడు రొటీన్గా చదువులే కాకుండా అప్పుడప్పుడు ఇలా మనం చిన్న చిన్న అకేషన్స్గా వాళ్ళని కూడా తీసుకెళ్తూ ఉంటే దైవభక్తే కాదు అన్నీ నేర్చుకుంటారని చెప్పేసి ఇలా తీసుకెళ్ళామండి.
vasantha panchami సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. అలానే ఈరోజు గోమాత బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి మన కోసం ఉత్తమ సుబ్బారావు గారు గోమాతనే ఇక్కడ తీసుకుని వచ్చారు. పిల్లలందరికీ మంచిగా చదువు రావడం కోసం గోమాత యొక్క ఆశీర్వాదం ఇస్తారు. మీరు వరుస క్రమంలో వచ్చి మళ్ళీ మీ మీ ప్లేసుల్లోనే నిల్చోవాలి. గోమాత ఆశీర్వచనం జరుగుతుంది.
అలాగే సమాజ పరిస్థితులను చూస్తూ ఉంటారు, తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటూ ఉంటారండి పెద్దలందరి మధ్యలో ఉండడం వల్ల. తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు గోమాతకి నమస్కరించుకుని ప్రతి ఒక్కరు ఆశీర్వాదం అమ్మవారు తీసుకున్నారనమాట. సరస్వతీదేవి దగ్గర ఎంత అభిమానంగా దండం పెట్టుకున్నారో పిల్లలు, గోమాతను కూడా నెత్తిన పెట్టుకుంటే ప్రతి ఒక్కరూ గోమాతకి జేజేలు కొట్టేశారండి. వాళ్ళు చెప్తూ ఉంటే ప్రతి ఒక్కరూ పొల్లు పోకుండా చక్కగా చెప్పేశారు. నేను పిల్లలంటే బయటికి వెళ్తే అల్లరి చేస్తారేమో, వాళ్ళని జాగ్రత్తగా కంట్రోల్ చేయకపోతే ఇబ్బంది ఏమో అని భయపడతాను కదండి. మా పిల్లలు మాత్రం నా మాట తూచా తప్పరు. ఆల్రెడీ నేను వదిలేటప్పుడు, నాన్న మీరు అల్లరి చేయకూడదు, బయటికి వెళ్ళినప్పుడు బుద్ధిగా ఉండి చక్కగా ఉంటే అందరు మంచి పిల్లలు అని మెచ్చుకుంటారు, మీతో పాటు నన్ను మెచ్చుకుంటారు అన్నాను. వాళ్ళని మెచ్చుకుంటారో లేదో వాళ్ళకి తెలియదు కానండి, నన్ను మెచ్చుకుంటారు అనే మాట మాత్రం వాళ్ళకి మంత్రంలాగా భలే పనిచేసిందండి. అందుకనే చక్కగా అందరూ ఆశ్చర్యపోయేలాగా మా పిల్లలందరూ చక్కగా ఇబ్బంది లేకుండా, అందులో అది మార్కెట్ సెంటర్ అండి, కొంచెం ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది అవుద్దేమో భయం లేకుండా ఒక సైడ్గా చక్కగా ఎక్కడ నుంచోమంటే అక్కడ నుంచున్నారు.
పిల్లలకి అమ్మవారి అలాగే గోమాత ఆశీస్సులే కాదండి, ప్రతి పిల్లలకి ప్రతి పేరెంటు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలి. వాళ్ళందరూ వృద్ధిలోకి వచ్చి మంచి భవిష్యత్తులో ఉంటే మన దేశానికే కాదండి, వాళ్ళ ఇంటి కోసమనే కాదు, ప్రపంచానికే ఎంతో గొప్ప పేరు మన భారతదేశానికి తెస్తారండి. పసిపిల్లల్లో ఉండే లక్షణం అదేనండి. ఏది చెప్తే ఎలా మలిస్తే అలా మలుస్తారు. మనం చెప్పేదాన్ని బట్టి మంచి మాట అయినా అన్ని పద్ధతులు నేర్చుకుంటారు. ఇంట్లో కూడా ఇప్పుడు పిల్లలకు కొంచెం గారం ఎక్కువ చేసేసి కొన్ని కొన్ని తల్లిదండ్రులు చెప్పకుండా ఉంటున్నారు. కానీ మంచిని చెడుని పిల్లలకి ఇంటిని కూడా కొంచెం ఇంట్లో కూడా కొంచెం నేర్పించుకోవాలండి. ఇంటి నుంచే వాళ్ళకి తెలియాలి. పొరపాటు చేసినప్పుడు తల్లికి గదవడం ఎంత అవసరమో, మంచిగా ఉన్నప్పుడు చక్కగా బుజ్జగించుకొని
చేసిన గిఫ్ట్స్ అన్ని పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్స్, బలపాలు, జామెంట్రీ బాక్సులు, ఎక్కాల పుస్తకాలు, బిస్కెట్లు అన్ని మీకోసం ఏర్పాటు చేసింది. నిదానంగా వచ్చి లైన్ లో గోమాత ఆశీర్వచనం తీసుకొని, సరస్వతి అమ్మవారి ఆశీర్వచనం తీసుకొని మీ గిఫ్ట్స్ మీరు తీసుకోవాల్సిందిగా తెలియజేయటం. జై గోమాత, జై జై గోమాత చెప్పు. జై జై గోమాత, జై గోమాత.
కబుర్లు కథలతో మంచి మంచి పాత రోజుల రాజుల కథలే కాదండి, మనకి రామాయణ భాగవత ఇలాంటి గొప్ప గొప్ప ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. మీకు తెలిసినంత వరకు చదువుకుని పిల్లలకు కూడా అలాంటివి నేర్పిస్తూ ఉంటే చిన్నప్పటి నుంచే సనాతన భావాలే కాదు, దైవభక్తితో పాటు సంఘంలో ఎలా బ్రతకాలి, అలా ఎలా ఉండాలి అనే పద్ధతులు కూడా నేర్చుకుంటారండి. అల్లరి అనేది సహజం చిన్నపిల్లలకి, కానీ వయసు పెరిగే కొద్దీ చదువుతో పాటు సంస్కారం నేర్చుకోవాలి అంటే అప్పటి కథలు, ఆ జరిగిన విశేషాలు, గ్రంథాల్లో ఉన్న గొప్ప గొప్ప మహానుభావుల విషయాలన్నీ వాళ్ళకు కూడా మనం చెప్తూ ఉండాలి. అలాంటప్పుడే మంచి సుగుణాలతోటి పిల్లలు ఎంచక్కా ఎదుగుతారండి. ప్రతి ఒక్కరు చూడండి, అందరూ గోమాతని నెత్తి మీద ధరించి, నేను ఇంకా అది సైలెంట్ మోడ్లో పెట్టానండి. గోమాత వాళ్ళందరి తలల మీద పెట్టినంతసేపు జై జై గోమాత అని చెప్తూనే ఉన్నారు. పిల్లలు ఎవ్వరూ ఆగకుండా ఎంచక్క అందరికీ చూసేదానికి ముచ్చటేసిందండి. అక్కడ అయిపోయిన తర్వాత వరుసగా ఒక్కొక్కరు వస్తూ ఉంటే వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు చెప్పాను కదండి ముందు, అన్ని రకాలవి, ఒక slate, box, pencil, eraser, sharpener, slate pencil, tables, books, అలా అన్ని వస్తువులు కలిపి ఇచ్చారు. అంతేకాదండి, చిన్నపిల్లలకి ఇష్టమైన చాక్లెట్, అంతకన్నా ఇష్టమైన బిస్కెట్లు కూడా ఇచ్చారు. వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇష్టమైన వస్తువులే కాదు, పిల్లలకి ఇష్టమైన ఇస్తేనే వాళ్ళకి ఆనందం వేరండి. అవి వాడుకున్నంత కాలం ఈ రోజుని తప్పకుండా గుర్తుకు తెచ్చుకుంటూనే ఉంటారు కదండి. నిజంగా బాలాజీ కాంప్లెక్స్ వాళ్ళందరూ అనుకుని ఇలా మాకు ఇలా అవకాశం ఇవ్వడం మా పిల్లలకి మాకు అదృష్టమని అనుకుంటాను నేనైతే. వాళ్ళు మాకే ఇవ్వాలని లేదు, వేరే చాలామంది పిల్లలు స్కూళ్ళు వాళ్ళు ఉంటారు, కానీ మాకు దగ్గరలో అనుకూలంగా ఉన్నారు. వాళ్ళ మనసులో మేము వదిలేం కాబట్టి మమ్మల్ని పిల్లల్ని మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ముందు భయపడ్డానండి తీసుకుని వెళ్ళటానికి, అంటే రోడ్డు దాటాలి కదా, క్రాస్ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది వస్తే పేరెంట్కి నేనే సమాధానం చెప్పాలి కదా అని భయపడ్డాను. కానీ వాళ్ళు కూడా మీకు ఇబ్బంది లేకుండా మేము కూడా సపోర్ట్ చేస్తామండి ఆ రోడ్డు దాటించేటప్పుడు, కాబట్టి మీకేం భయం లేదు అని చెప్పారు. ఈ కాంప్లెక్స్ బాలాజీ కాంప్లెక్స్ అండి, మద్దాల బాలసుబ్రహ్మణ్యం గారు అనే ఆయన కట్టించినదట. అక్కడ చాలామంది షాపింగ్ కాంప్లెక్స్ అలాగే హౌజెస్ కూడా చాలా ఉంటాయండి. అందరూ నిజంగా ఒక వాళ్ళని అనటం అని కాదు, వాళ్ళకి లక్ష్మీదేవి ఎప్పుడు కటాక్షం ఉంటుందండి. లక్ష్మితో పాటు సరస్వతి మీద కూడా వాళ్ళ అభిమానం చూడండి. కొంతమందికి అసలు సరస్వతి అంటే పుట్టినరోజు అనేది తెలియదండి. మాకు అందుకనే ఇలా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాం రండి అని ఆహ్వానించారండి. మా పిల్లలందరూ ఆనందంగా వెళ్ళాము. ఈసారి ఇలా వసంత పంచమిని మేము ఈ కాంప్లెక్స్లో జరుపుకోవటం చాలా మాకు ఆనందంగా ఉంది. అలాగే సెలబ్రేట్ చేసిన వాళ్ళు చేసినటువంటి వారికి కూడా చాలా ఆనందం కలిగింది అని నాకు చెప్పారండి. ఈ శైలేష్ వీళ్ళందరూ కలిసి చక్కగా ఆర్గనైజ్ చేశారు. అది రోడ్డు అని లేకుండా పిల్లలకి ఇబ్బంది కలగలేదు, షాపుల వాళ్ళకి ఇబ్బంది కలగలేదు, అలాగే ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా చక్కగా పిల్లలందరూ ఇలా లైన్గా వెళ్ళేసి వాళ్ళు ఇచ్చిన బహుమతులు వీళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ డొనేట్ చేసిన వాళ్ళండి. అందరూ చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందరికి చక్కగా పిల్లలకి ఇచ్చేసారనమాట. అందరు తీసుకున్న తర్వాత ఆనందం పిల్లల్లోనూ ఉంది, పెద్దల్లో కూడా ఉంది. వచ్చేసామండి ఇంటికి.
బాలాజీ కాంప్లెక్స్ వాళ్ళు మీ అందరికీ ఇష్టమైనటువంటి చాక్లెట్ ఇచ్చారు, బిస్కెట్ ఇచ్చారు, స్లేట్ ఇచ్చారు, బుక్ ఇచ్చారు, అవునా? పెన్నులు ఇచ్చారు, టేబుల్స్ బుక్స్ ఇచ్చారు, బాక్సులు ఇచ్చారు, పెన్సిల్ పెట్టుకోవడానికి, ఎరైజర్స్ ఇచ్చారు, అవునా? ఇంకా ఏమి ఇచ్చారు? మర్చిపోయింది పోయి. షార్ప్నర్ ఇచ్చారు, స్కేల్ ఇచ్చారట.
Slate pencil.
తీసుకునేటప్పుడు thank you చెప్పాలి కదా, చెప్పలేదు ఎందుకని? చెప్పారా? నాకు వినపడింది. అందరు చక్కగా అందరికి ఎప్పుడు మనం vasantha panchami ఎవరి ఇళ్లలో వాళ్ళు చేసుకున్నాం, కానీ ఈసారి అందరినీ చక్కగా బాలాజీ కాంప్లెక్స్ లో ఉండేవాళ్ళు, బాలా అనే ఆయన మద్దాల బాలా గారు అనమాట. అది ఆ కాంప్లెక్స్ లో ఉన్న వాళ్ళందరూ మీకు చక్కగా గిఫ్టులు ఇచ్చి బాగా మిమ్మల్ని సత్కరించారు. మీతో పాటుగా గురువైన మమ్మల్ని అందరినీ కూడా సత్కరించారు. వాళ్ళందరికీ మనము ధన్యవాదాలు చెప్పుకోవాలి కదా, thanks అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే అందరూ ఒకేసారి కూడి ఇలా సంతోషంగా చేస్తున్న సన్నివేశాలు కొంచెమే ఉంటాయి. అలాగా మన స్కూల్లో మనం జరుపుకున్నటువంటి టీచర్స్ డే అయినా, చిల్డ్రన్స్ డే అయినా, అవునా, ఇండిపెండెన్స్ డే అవునా కాదు, అవన్నీ చేసుకున్నాం కదా. అలాగే ఈ సరస్వతి దినోత్సవాన్ని కూడా ఎంతో సంతోషంగా చక్కగా జరుపుకున్నాం కదా. మీరు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడైనా ఆ బహుమతులన్నీ ఎవరిచ్చారు మీకు? బాలాజీ కాంప్లెక్స్ అంటే షాప్ లో ఉండేవాళ్ళు, అలాగే ఆ అపార్ట్మెంట్స్ లో ఉండే వాళ్ళందరూ చక్కగా అమ్మవారికి పూజ చేసి మీ అందరికీ మా అందరికీ బహుమతులు సత్కారాలు చేశారు. వాళ్ళందరికీ మనము ధన్యవాదాలు చెప్తున్నాం. మీ అందరు కూడా ధన్యవాదాలు అని చెప్పాలి. ధన్యవాదాలు అనే తెలుగు, ఇంగ్లీష్ లో అయితే ఏం చెప్పాలి? Thank you అని చెప్పాలి. అందరికి ఇచ్చిన వాళ్ళందరికీ. చూసారు కదండి, ఇంత సింపుల్ గా మేము చక్కగా బయట సెలబ్రేట్ చేసుకుని వచ్చాం. అయితే పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకుని వచ్చాం. కానీ నిజంగా ఆ బాలాజీ కాంప్లెక్స్, అక్కడ మద్దాల బాలాగారి కాంప్లెక్స్ అండి అది, వాళ్ళ అందరు కలిసి ఈ చక్కగా ఈ సెలబ్రేషన్ చేశారు. వాళ్ళు హ్యాపీ, మా పిల్లలు హ్యాపీ, మేము హ్యాపీ. సరస్వతీదేవి అనగానే చదువుల తల్లి అని ఒక్కటే తెలుసు. ఆ చదువుల తల్లి పుట్టినరోజు నాడు మనందరం గుర్తు పెట్టుకొని దాని ఆమె కోసము తెల్ల వస్త్రాలు ధరించి తెల్ల పువ్వులతోటి అమ్మవారిని పూజ చేసుకుని అలాగే బయటపడి ఇలాగే చేసామండి.
ఆ చదువుల తల్లి సరస్వతి మా పిల్లలకే కాదండి, అందరి పిల్లలకి చక్కటి చదువు అందించాలని కోరుకుంటున్నాం.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవ్వండి. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే simple simple videos, healthy healthy recipes అన్న చూడొచ్చు. బాయ్ అండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. వాళ్ళందరికీ ధన్యవాదాలండి, ఆ బాలాజీ కాంప్లెక్స్లో చేసినటువంటి వాళ్ళందరికీ. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching friends. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.